ఈరోజు జగనన్న చూసాము ఫ్రెష్ మీట్లో ఎంత భావోద్వేగానికి దుర గురయ్యారు. అంతేకాకుండా కంట తడి కూడా పెట్టాడు, చాలా బాధపడ్డారు. ఎందుకు ఇంత ఘోర ఓటమి ఇచ్చారో కూడా తెలియడం లేదు. నేను ఏమి అన్యాయం చేశాను? నేను ప్రతి ఒక్కరికి నేను ప్రతి ఒక్కరికి మేలు చేశాను. నేను ఇంగ్లీష్ మీడియం నేర్పించడం తప్ప, ప్రతి పిల్లలకి స్కూల్ బాగు చేయడం తప్ప, నేను అమ్మఒడి ఇవ్వడం తప్ప, తర్వాత చే అమ్మ మహిళలకి చే చేయూత ఇవ్వడం తప్ప, డ్వాక్రా సంఘాల వాళ్ళకి, తర్వాత అమ్మఒడి ఇవ్వడం తప్ప, మీ ఇంటి దగ్గరికి పెన్షన్ ఇవ్వడం తప్ప అంటూ జగన్మోహన్ రెడ్డి ఇంతమంది ఏమైపోయారు ఏమైపోయారు నేను ఎందుకు మీకు ఇంత చేస్తే మీరు నాకెందుకు మీకు నేను గుర్తు రాలేదా అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాధపడ్డారు. నిజంగా చాలా బాధ అనిపించింది జగన్మోహన్ రెడ్డి గారు అలా బాధపడుతూ ఉంటే. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటమి ఇదేమి కొత్త ఏం కాదు. ఆల్రెడీ రెండు వేల పద్నాలుగులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో కూర్చున్నారు. చాలా ఐదేళ్ళు ప్రజల్లోనే ఉండి కష్టపడ్డారు, మనం చూసాం. కానీ ఇప్పుడు చాలా చంద్రబాబు నాయుడు కూటమి పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, అసలు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంత జగన్ జ ప్రజలకి ఇంత మేలు చేస్తే ఎందుకు ఇంత భారీ ఓటమి ఇచ్చారనేది ఎవ్వరికీ అర్థం కావడం లేదు. ఇక్కడ ఎవరిలో లోపం ఉందనేది ఇంకా చాలా విశ్లేషణ చేయాల్సి వస్తుంది. పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ నా అభిప్రాయం అయితే ఫస్ట్ చాలా చాలా లోపాలు ఉన్నాయి మా పార్టీలో. కానీ ఇంతవరకు చెప్పుకోలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖం చూసి, జగన్మోహన్ రెడ్డి గారు చూసి మేము బయటికి కొన్ని విషయాలు చెప్పలేకపోయాము. అదైతే వాస్తవము. ఇప్పుడు నా నాకు ఏ ఎమ్మెల్యేలతోనూ ఏ ఎంపీలతోనూ మాకు ఎక్కడ ఎవరికి మేము సపోర్ట్ చేయలేదు. ఓన్లీ మేము జగనన్నకే సపోర్ట్ చేసాము. కానీ మాలాంటి వాళ్ళని ఎంత బెదిరించారో జగన్మోహన్ రెడ్డి గారికి మరి తెలుసో లేదో తెలీదు. సోషల్ మీడియా వాళ్ళకి బాగా తెలుసు. అయినా ఏ రోజు మాకు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి సపోర్ట్ కూడా చేయలేదు. అయినా కూడా మేము పదేళ్ళ నుంచే జగన్మోహన్ రెడ్డి గారి ముఖం చూసి మా పార్టీలోనే మమ్మల్ని కొందరు వేధిస్తున్నా కూడా, మా పార్టీ పక్కన పార్టీ వాళ్ళు కూడా మమ్మల్ని ట్రోల్స్ చేస్తున్నా, లేనిపోని మా క్యారెక్టర్ అసెస్ చేస్తున్నా కూడా ఏ రోజు పార్టీ నుంచి మాకు సపోర్ట్ రాలేదు. ఇదైతే వాస్తవం. అయినా కూడా మేము మేము భయపడకుండా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేశామంటే అది జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మాత్రమే, జగన్మోహన్ రెడ్డి గారి కష్టం చూసి మాత్రమే. అయినా కూడా మేము ఇవన్నీ మనసులో పెట్టుకోలేదు. ఏ రోజు మేము పార్టీ నుంచి ఒక రూపాయి ఆశించింది లేదు. మేమే ఎక్కువ డబ్బులు పెట్టుకొని మేమే పోగొట్టుకున్నాం తప్పితే డబ్బులు కేసులు పెట్టించుకొని కేసులు పెట్టి తిరిగి డబ్బులు పోగొట్టుకున్నాం తప్పితే ఏ రోజు మేము పార్టీ నుంచి ఒక రూపాయి తీసుకునేది కాదు. పార్టీ నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చినది కూడా లేదు. మేము ఓన్లీ స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసాం. కానీ మాలాంటి వాళ్ళని ఇంకా చాలా వేధిస్తారు. ఆల్రెడీ మాకు బెదిరింపులు కూడా వస్తున్నాయి, మీరు పారిపోండి అని. మేము పారిపోయే ప్రసక్తే లేదు. మీరు ఎంత బెదిరించినా కూడా మేము ఏ తప్పు చేయలేదు. మీరెలా ప చంద్రబాబు నాయుడు కోసం, పవన్ కళ్యాణ్ కోసం పోరాటం చేశారో మేము మా అన్న జగన్మోహన్ రెడ్డి గారి కోసం పోరాటం చేసాం, పోరాటం చేస్తూనే ఉంటాం. ఈ ఐదేళ్ళు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ అధికారంలోకి వచ్చి ఉంటే మా అవసరం ఉండేది కాదేమో. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు మా ఈ కష్టకాలంలో మా అవసరం తప్పకుండా అవసరం కాబట్టి మేము ఆరు నూరైనా నూరు వెయ్యి అయినా మేమైతే తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి నేనైతే తప్పకుండా అండగా ఉంటా. నాకు ఎన్ని కష్టాలు పెట్టినా నాకేమి నేను ఎందుకంటే నేను ఎప్పటికీ నిజాయితీగా మాట్లాడతా కాబట్టి నన్ను ఎవరు క్వశ్చన్ చేయరు. కాబట్టి ఎందుకంటే ఏదున్నా కూడా చంద్రబాబు నాయుడు కూడా ఇంకా నుంచి కూడా మేము తప్పకుండా క్వశ్చన్స్ చేస్తాం. చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల్ని తప్పకుండా క్వశ్చన్ ప్రశ్నిస్తాము. తప్పకుండా ప్రతి ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, కూటమి వీళ్ళిద్దరినీ కూడా అడుగుతాము. ఇందులో భయం ఏమీ లేదు, భయపడేది కూడా లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు ఇంత భారీ ఓటమి నిజంగా మేమైతే ఎవ్వరు కలలో ఊహించలేదు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఊహించే ఉండరు. ఈరోజు ఫ్రెష్ మీట్లో ఆ బాధ చూసిన తర్వాత చాలా బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఏం అన్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి? ఎంత అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత డబ్బులు మీకు ఇవ్వడం ప్రజలకి తప్పు చేశాడేమో, అందుకే మీరు ఇంత ఘోర ఓటమి ఇచ్చారేమో. అదే డబ్బు జగన్మోహన్ రెడ్డి గారు ఓన్లీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకే ఇచ్చి ఉంటే ఈరోజు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా టీడీపీ వాళ్ళకి మాత్రమే మేలు చేస్తాడు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయలేదు. కులం చూడలే, మతం చూడలేదు, రాజకీయం చూడకుండా అందరికీ ఇచ్చి తప్పు చేశాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే విశ్వాసం లేదు కొందరికి, ఇచ్చి ఏం ప్రయోజనం? వాళ్ళకి ఇచ్చే డబ్బులు డెవలప్మెంట్ పెట్టింటే ఆ విలేజ్కి ఆ ఊరికి బాగుండేదేమో. ఎందుకంటే పని వాళ్ళకి ఇచ్చి కూడా ప్రయోజనం, వాళ్ళు మా డబ్బు ఇస్తే మా డబ్బు మా డబ్బే మాకు ఇస్తున్నారంటే మీ డబ్బు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఇస్తున్నారు అనేది కూడా మీరు ఒక్కసారి క్వశ్చన్ చేసుకుంటే బాగుండేది. ఇప్పుడు ట్యాక్స్ కట్టే వాళ్ళు మా డబ్బు పేదలకు పంచుతున్నాడు అనడంలో వాళ్ళదంటే వాళ్ళకి కరెక్ట్ ఉండొచ్చు, కానీ పేదవా వీళ్ళు కూడా మాకేమన్నా ఫ్రీగా ఇస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు, మా డబ్బే మాకు పంచుతున్నాడు అంటే మీ డబ్బు మా డబ్బు మేము ఎందుకు గవర్ ఇప్పుడు మీకు రెండు లక్షల యాభై వేలు డబ్బులు మీకు ఇచ్చాడంటే మీరు రెండు లక్షల యాభై వేలు మీరు ఏ విధంగా ప్రభుత్వానికి మళ్ళీ మీరు రిటర్న్ కడుతున్నారు అనేది కూడా మీరు ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు మీరు పేదవాళ్ళు బ పెత్తందారుల దగ్గర చెయ్యి చాపకూడదు అని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించారు. అది ఇప్పుడు మీరు తప్పు అని నిరూపించారు ఎప్పుడు కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళ గురించి ఆలోచించి చాలామందిని పక్కన పెట్టడం వల్ల ఇలా జరిగిందేమో అనిపిస్తుంది. నాకు తెలిసి ప్రతి ఒక్క గ్రామం తీసుకుంటే వాలంటీర్స్ని వాలంటీర్స్ని డైరెక్ట్గా వాలంటీర్స్కి అన్ని అధికారాలు ఇవ్వడము తప్పనిపిస్తూ ఉంది. ఎందుకంటే అక్కడ సర్పంచు, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల దగ్గర నుంచి ఏదైనా కానీ వాలంటీర్స్ ఉంటే బాగుండేదేమో. ఇక్కడ ఎమ్మెల్యేలు ఎప్పుడైతే డమ్మీ అయిపోయారో, ఎప్పుడైతే సర్పంచ్ డమ్మీ అయిపోయాడో, ఎప్పుడైతే ఎంపీటీసీ డమ్మీ అయిపోయాడో, ఎప్పుడైతే జెడ్పీటీసీ డమ్మీ అయిపోయాడో, ఎప్పుడైతే ఎంఆర్ఓ డమ్మీ అయిపోయాడో, ఎప్పుడైతే ఎంపీడీఓ డమ్మీ అయిపోయారో అప్పుడు తప్పకుండా అటు ఉద్యోగస్తుల్లో కూడా వాళ్ళు కూడా చాలా వ్యతిరేకం అయిపోయారు. మనకి మొత్తం టోటల్ వ్యతిరేకమైపోయారు. మీరిచ్చిన లక్ష యాభై వేల సర్ సెక్రటరేట్లు కూడా వాళ్ళు కూడా చాలామంది టీడీపీకి వేశారని నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం తెలుస్తూ ఉంది. చాలామంది చెప్తున్నారు. వాళ్ళు ఒక్కొక్క సర్ప ఒక్కొక్క మీరెవరు జగన్మోహన్ రెడ్డి గారు ఏ సెక్ ఏ సెక్రటరీకి అయితే ఉద్యోగం ఇచ్చాడో ఒక్కొక్క సెక్రటరీ వంద మంది రెండు వందల మందికి మోబి మోటివేట్ చేసి టీడీపీకి ఓట్లు వేయించాడని తెలుస్తూ ఉంది. అంతేకాకుండా ప్రతి మన వైఎస్ఆర్సీపీలోనే చాలామంది గ్రూప్ రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేశారు. అది చాలా వరకు జగన్మోహన్ రెడ్డి గారికి పోకోకుండా కొందరు కింద నాయకులు ఆ జగన్మోహన్ రెడ్డిని మభ్యపెట్టారని తెలుస్తూ ఉంది. ఏదేమైనా ఇప్పుడు ఓటమైనా గెలిపైనా అవి రెండు జగన్మోహన్ రెడ్డి గారే తీసుకోక తప్పదు, తీసుకున్నాడు కూడా. అందుకనే ఈరోజు చాలా బాధపడుతున్నాడు. నేను ఇంత మేలు చేస్తే, నేను ఎంతో డెవలప్ చేశాను, కానీ ఆ డెవలప్ని చెప్పుకోలేకపోయారు వైసీపీ వాళ్ళు, చెప్పుకోలేదనేది తెలుసు. పచ్చ మీడియా ఎక్కువగా ట్రోల్ చేయడం వల్ల మనం దాన్ని కౌంటర్గా ఇవ్వలేకపోయామనేది తెలుస్తుంది. అంతేకాకుండా మంత్రులు కూడా ఏ రోజు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిండేది లేదు, ఏ రోజు లేదు. మంత్రులకు కూడా ఏ రోజు పట్టించుకోలేదు వాళ్ళు అనేది కూడా తెలుస్తూ ఉంది. ఎమ్మెల్యేలకి అధికారాలు లేవని వాళ్ళు బాధపడడం కూడా చూసాము. వాళ్ళు చాలా చోట్ల వాళ్ళు చెప్పుకోవడం కూడా చూసాము. అది మీ వరకు వచ్చిందో లేదో జగన్మోహన్ రెడ్డి వరకు గారు తెలీదు. చాలామంది రాజకీయ విశ్లేషకులు కూడా చెప్పారు, వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలకి పవర్స్ ఇవ్వడం లేదు, అన్నీ వాలంటీర్స్కి ఇస్తున్నారు, అందువల్ల చీప్ అయిపోయినారు ఎమ్మెల్యేలు, కార్యకర్తలు. చిన్న కనీసం ఒక చిన్న ట్రాన్స్ఫర్ చేయాలన్నా, చిన్నది ఏమి కావాలన్నా ఏమన్నా ఒక సర్టిఫికేట్ కావాలన్నా ఒకప్పుడు ఎమ్మెల్యే కంటే ఒక విలువ ఉండేది. ఇప్పుడు ఎమ్మెల్యేకి దగ్గరికి రావడమే మానేశారు కార్యకర్తలు. ఎప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఇల్లు అంటే ఎప్పుడు కార్యకర్తలతో కలకలలాడేది. ఇప్పుడు అలా కాకుండా ఎమ్మెల్యే ఇల్లు బోసిపోయి ఇప్పుడు సచివాలయాలు వాలంటరీ how voluntary వాళ్ళ ఇల్లు బో కలకలలాడుతూ ఉంది కార్యకర్తలతో అనేది చాలామంది చెప్పుకుంటున్నది. ఇది నిజము. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారైతే ప్రజలకి మోసం చేయలేదు. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు తప్పేమీ లేదు. ఈ కార్యం మరి ఎందుకు ఈ ఘోరం ఇంత ఘోర ఓటమిని ఇచ్చారంటే అది విశ్లేషణ చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా రెండు మూడు రోజుల్లో రిపోర్టు ఈ పక్క ఈ రిపోర్టు తప్పకుండా తెప్పించుకుంటాడు. కానీ ఒకటి ఈ సంబంధం లేని ఈ ఐప్యాక్ని ప్రతి కార్యకర్తలు ఫీల్డ్లో సంబంధించి వాళ్ళు ఈ కార్య ఫస్ట్ ఈ ఐప్యాక్ని జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెడితే బాగుంటుంది. ఒరిజినల్ కార్యకర్తలని ఎవరైతే ఫీల్డ్లో ఉంటారో ఆ కార్యకర్తలను సంప్రదించి ఆ కార్యకర్తల నుంచి మీరు ఒపీనియన్ తీసుకుంటే బాగుంటుందేమో అనిపిస్తూ ఉంది. ఈ ఐప్యాక్ అనే టీం వాళ్ళు వాళ్ళు ఓన్లీ ఉద్యోగస్తులు, వాళ్ళు డబ్బుల కోసం పనిచేసే వాళ్ళే. కానీ వాళ్ళు గెలు మీరు గెలిచినా వాళ్ళకి నష్టం లేదు, మీరు ఓడిన వాళ్ళకి నష్టం లేదు. కానీ అదే కార్యకర్త మీరు ఓడినా ఏడుస్తాడు, మీరు గెలిచినా ఏడుస్తాడు భావోద్వేగంతో అనేది మీరు గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి కార్యకర్త అంటేనే మీకు అండగా ఉండేది. ఎప్పుడు కార్యకర్తే అండగా ఉంటాడు కానీ ఐప్యాక్ కాదని గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా ఉద్యోగస్తులు నాకు తెలిసినంతవరకు మా రిలేషన్స్లో కూడా మా బంధువుల్లో కూడా చాలామంది ఉద్యోగస్తులు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారు. కానీ వాళ్ళు చెప్తున్న ప్రకారం వాళ్ళకి జీతాలు సరిగా నెల అయ్యేసరికి జీతాలు సరిగా ఇవ్వడం లేదు అనేది వాళ్ళు. అంతేకాకుండా పెన్షన్దారులు కూడా ఉన్నారు మా బంధువులు. పెన్షన్ల వాళ్ళకు కూడా వాళ్ళకి పెన్షన్స్ సరిగా రాలేదని. ఇక్కడ జరిగింది ఏంటంటే టీడీపీ వాళ్ళు, కూటమి వాళ్ళు చాలా కులం వైజ్ కులం వైజ్ చాలా మొబిలైజేషన్ చేశారు, చాలా మొబిలైజేషన్ చేశారు. ప్రతి విడగొట్టి ప్రతి ఒక్కటి మొబిలైజేషన్ చేశారు. ఉద్యోగస్తులకి ఒక గ్రూపు, ప్రతి క్యా ఒక కులానికి ఒక గ్రూపుని పెట్టి వాళ్ళని ఎలా ఎలా వాళ్ళని రెచ్చగొట్టి ఎలా బ్యాడ్ చేయాలో అలా చేశారు. మీకు ఇంటెలిజెన్స్, మీరు ప్రభుత్వంలో ఉండి కూడా మీ ఇంటెలిజెన్స్ మరి మీకు ఎందుకు రిపోర్ట్ ఇవ్వలేదో తెలియడం లేదు. ఎందుకంటే చాలా కొన్ని విషయాలు చాలా కొన్ని బయటికి చెప్పలేని కూడా జరిగాయి. అవి మీకు మరి ఇంటెలిజెన్స్ మీకు నిద్రపోయిందో ఏమో తెలీదు. కనీసం పార్టీ నాయకులు కూడా మీ వరకు తీసుకురాలేదంటే మీరు అది చాలా మరి చాలా బాధగానే ఉంటుంది, చాలా బాధగానే ఉంటుంది. అంతేకాకుండా ఉద్యోగస్తులు ఇంతమంది చాలా వ్యతిరేకత అవ్వడానికి కారణం వాళ్ళ జీతాలు. జీతాలు సక్రమంగా ఇచ్చి ఉంటే ఈ సమస్య ఉండేది కాదేమో అని చాలా అందరి నోటా వినపడుతూ ఉంది.
ఇక్కడ ఉద్యోగస్తులు కూడా వాళ్ళు వాళ్ళు ఒక్కరే బాధపడలేదు, వాళ్ళు బాధపడ వాళ్ళు కాకుండా వాళ్ళు ఒక్కొక్కరు వంద, రెండు వందలు, మూడు వందల వందలు మోటివేట్ చేసి వాళ్ళందరూ టీ కూటమికి ఓ ఓటేసేలా వాళ్ళు మోటివేట్ చేశారు. అంటే ఇక్కడ ఇంత జరుగుతూ ఉన్న మీ వరకు జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఎందుకు పార్టీ మీకు సలహాలు ఇచ్చేవాళ్ళు ఎందుకు మీకు తీసుకురావడం లేదు మీ వరకు అనేది అర్థం కావడం లేదు. చాలా చెప్పుకుంటూ పోతే వందల కొద్ది లోపాలు ఉన్నాయి, వందల కొద్ది చాలా ఉన్నాయి. ఎన్ని లోపాలున్నా ఎన్ని లోపాలున్నా ఎంత ఉన్నా కూడా పార్టీకి అండగా ఉంటాం. పార్టీకి ఏ సమస్య, ఎందుకంటే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నిలిచేవాడే కార్యకర్త, కష్టం వచ్చినప్పుడు పారిపోయేవాడు నాయకుడు కాదు, కార్యకర్త కాదు అనేది జగన్మోహన్ రెడ్డి గారు కి తెలుసు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కష్టకాలంలో ఉన్నప్పుడు నిలిచిన వాళ్ళే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉంటారు, లేని వాళ్ళు వెళ్ళిపోతారనేది కూడా తెలుసు మనకి. రెండు వేల పద్నాలుగులో అలాగే జరిగి వాళ్ళకి రాజకీయ జీవి భవిష్యత్తు లేకుండా పోయింది చూసాం మనము. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎంత బాధపడి కన్నీరు పెట్టుకున్నారో చూసాము చాలా. కానీ చాలా మార్పులు రావాలి, పార్టీలో మార్పులు రావాలి. ఇంతకుముందు చాలా అంటే రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తల్ని ఎలా అయితే చూసుకున్నారో మళ్ళీ అలాగే కార్యకర్తల్ని జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోవాలి, కార్యకర్తలకి దగ్గర అవ్వాలి. ఎట్లా అయితే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకున్నారో ఇలా మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి రావాలి, వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకోవాలి. కార్యకర్తల దగ్గర నుంచే మీరు సలహాలు తీసుకుంటే బాగుంటుంది. ఈ ఐప్యాకు ఈ తొక్కలో టీములన్నీ పక్కన పెడితే బాగుంటుంది అనేది. ఎందుకంటే మేము చాలా అసలు ఇంత ఘోర ఓటమి మేమే తట్టుకోలేకపోతున్నామంటే ఇంకా మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బాధపడుతుంటారో ఇంకా అసలు ఇంకా చెప్పడానికి కూడా చాలా బాగా. మీరు ఫ్రెష్ మీట్లో మాట్లాడుతుంటేనే మీ మాకు కళ్ళలో నీళ్ళు వచ్చేస్తున్నాయి ఇక్కడ మిమ్మల్ని చూస్తూ ఉంటే. కాబట్టి మాకు ఎంత జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఇప్పుడు ఇంకా చాలా ధైర్యం తెచ్చుకొని మీకు ఎంత కష్టం వచ్చినా మేమైతే అండగా ఉంటాం, మీకు మేము పోరాడతాం తప్పకుండా. మా ఇరవై నాలుగు గంటలు మీకోసం మేము పనిచేయడానికి రెడీ. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే కార్యకర్తలు తప్పకుండా మీకు కార్యకర్తలు అయితే కార్యకర్తల్ని మీరు తప్పకుండా పట్టించుకోవాలి. కార్యకర్తలకి ఇప్పుడు మీరు ధైర్యం ఇచ్చారు ఆల్రెడీ కార్యకర్తలకి. ఈరోజు కార్యకర్తలు కూడా చాలా ధైర్యంగా, ఎందుకంటే ఉండాలి కార్యకర్తలు ధైర్యంగా ఉంటేనే. కాకపోతే ఇప్పుడు మీరు కార్యకర్తలకి అండగా ఉండాలి. ఇప్పుడు టీ కూటమి వాళ్ళు ఇప్పుడు కక్ష సాధింపులు చేసే అవకాశం ఉంది.
కార్యకర్తల్ని, సోషల్ మీడియా సభ్యుల్ని ఎవరినైనా సరే మాలాంటి వ్యక్తులను కూడా బెదిరిస్తారు. అందరికీ మీరు అండగా ఉండే ఉండాలి, ఉంటేనే అప్పుడే పార్టీకి, ఎందుకంటే లేకపోతే మున్ముందు చాలా మనము చాలా పోరాట పోరాటాలు చేయాల్సి వస్తుంది. మీరు ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఆషామాషిగా హామీలు ఇవ్వలేదు, చాలా పెద్ద పెద్ద హామీలు ఇచ్చాడు. అవన్నీ నెరవేర్చాలి ప్రజలకి అంటే తప్పకుండా మీరు పోరాటాలు చేయాల్సి వస్తుంది. కాబట్టి మీ ఇప్పుడు మీరు సొంతంగా మనం ఎందుకు ఓడిపోయాము అనేది కార్యకర్తల నుంచి మీరు ఫీడ్బ్యాక్ తీసుకోండి. అంతేగాని ఐప్యాక్ నుంచి ఫీడ్బ్యాక్లు తీసుకుంటే అవన్నీ మీకు ఓన్లీ సంతోషం ఇవ్వచ్చు, కానీ ప్రజలు ఇక్కడ ఫీల్డ్లో ఏం జరిగింది వాస్తవం అనేది మీకు తెలియదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి అన్న ఇంకా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. జరిగిపోయింది జరిగిపోయింది, ఇది ప్రజలు తీర్పు ఇచ్చేశారని మనం అనుకోవాలి. ఏం జరిగిందో మనకి తెలీదు. ఎందుకంటే నాకు తెలిసి చాలా మంది దగ్గర మాట్లాడితే వాళ్ళు ఓటు వేసినా కూడా ఆ కౌంటింగ్లో వాళ్ళు ఆ విలేజ్ ఓట్లు కూడా రాలేదంటేనే అక్కడ ఏదో జరిగిందనేది తెలుస్తుంది. కాబట్టి ఇవన్నీ ఇప్పుడు మన దగ్గర మీరే చెప్పారు, నా దగ్గర ఆధారం లేదు, పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, ఏం జరిగిందో తెలియదు నాకు, నా దగ్గర ఆధారాలు లేవు అంటున్నారు. సేమ్ అంతే జనాల్లో కూడా మేమందరము ఫ్యాన్కి ఓటేసాం, మేమందరూ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తే ఎందుకు ఇలా జరిగిందని వాళ్ళు కూడా క్వశ్చన్ చేస్తున్నారు. ఆన్సర్ అయితే మన దగ్గర చెప్పడానికి ఏమీ లేదు. ఏం జరిగిందో అది దేవుడికే, మీరన్నట్టు ఆ దేవుడికే తెలియాలి, చంద్రబాబు నాయుడికే తెలియాలి, అంత తప్పితే ఎవరికీ తెలీదు. కాబట్టి ఇకనైనా మేమైతే మీకు అండగా ఉంటాం, తప్పకుండా పోరాటం, మీరు ఏ పోరాటం చేసినా అండగా ఉంటాం. ప్రతి దాన్ని మనం ఇంక నుంచి ప్రతిపక్షంలో ఉండి తప్పకుండా ఫార్టీ పర్సెంట్ ఓటు శాతం మనకి వచ్చిందంటేనే ఇంకా ఫార్టీ ఫా ఎయిటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అయిన దాంట్లో మనకి ఫార్టీ పర్సెంట్ ఓటు శాతం దగ్గర దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ మనకి ప్రజలు అండగా ఉన్నారనే లెక్క. వాళ్ళ కోసమైనా మనం పోరాడాలి, వాళ్ళ కోసమైనా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల్ని మనము క్వశ్చన్ చేయాలి. కాబట్టి ఇక నుంచి మనం వాటిపైన దృష్టి పెడదాము. జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి బాధపడాల్సిన అవసరమే లేదు. ఇంకా మీరు తప్పకుండా మీరు కార్యకర్తలకి దగ్గర అవుతా దగ్గర కాండి, దగ్గర అయ్యండి, మేమందరం మీకు తోడుగా ఉంటాం, అండగా ఉంటాం. అంతే.